BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి/ కార్వేటినగరం ధ్వజారోహణంతో ప్రారంభమైన కార్వేటినగరం శ్రీ వేణుగోపాలస్వామివారి బ్రహ్మోత్సవాలు. కార్వేటినగరం శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు సోమవారం ఉదయం 9.15 గం.ల నుండి 9.45 గం.ల మధ్య మిథున లగ్నంలో వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద పండితులు మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాలు, భక్తుల గోవింద నామస్మరణ నడుమ గరుడ చిత్రంతో కూడిన ధ్వజపటాన్ని ధ్వజస్తంభంపై ప్రతిష్ఠించారు. ఈరోజు రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు స్వామివారి పెద్ద శేష వాహనంపై విహరించి భక్తులను అనుగ్రహించనున్నారు. స్థల పురాణం. ఆకాశరాజు కుమార్తె పద్మావతీదేవి కలియుగ దైవం శ్రీనివాసుల పరిణయనానంతరం ఆకాశరాజు స్వర్గస్థుడు కాగా, అతని కుమారుడు వసుదాసుడు సంతానహీనుడై పూర్వము తమ పూర్వీకులకు అర్ధరాజ్యం ఇచ్చిన నారాయణరాజు ముని మనవడైన వెంకటరాజును నారాయణపురం రాజ్యమునకు అప్పగించి తాను వెంకటాచలమును తపస్సు చేసి శ్రీనివాసుని పాదర విందములు.